నమస్తే, welcome to J M six T V. ఈరోజు ముఖ్యాంశాలు.
సావిత్రి బాయి ఫూలే ఆమె దేశంలో మొదటి మహిళా ఉపాధ్యాయురాలు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఒక బాలికల స్కూల్ స్టార్ట్ చేశారు. తర్వాత చాలా కార్యక్రమాలు చేసింది, మహిళా కార్యక్రమాలు. ఆమె భర్త కూడా వారు కూడా ఏదైతుందో పెద్ద సంస్కరణకర్త, బీసీ. వారి యొక్క ఈ రోజు జయంతి నేను అనుకుంటున్నా దేశం మొత్తం మీద దాదాపు అన్ని రాష్ట్రాల్లో కానీ కానీ ఈ దాదాపు ఇరవై ఏళ్ళకి ఏదైతుందో వాళ్ళ భార్యాభర్తల సేవలు కానీ స్మరించుకోవడానికి బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు ఏదైతుందో మహిళా సంఘాలు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. వారి యొక్క జయంతి సందర్భంలో వారు చేసిన సంస్కరణలు కానీ వారు చేసిన ఆ రోజు వారు ఎదుర్కొన్న కష్టాలు ఏదైతుందో మనం చెప్పాలంటే ఈ టైం సరిపోదు అనుకోండి, అన్ని మీటింగ్స్ సపరేట్. బట్ మొదటిసారిగా ఏదైతుందో వారిని మనం ఆ జయంతి రోజును స్మరించుకుంటూ వారికి దేవుడు ఏదైతుందో వాళ్ళ కుటుంబ సభ్యుల వారికి ఏదైతుందో స్వర్గాలు ఏదైతుందో ఇక్కడి పరిస్థితులను గమనిస్తుంటారు ఏదైతుందో బీసీలలో చైతన్యం తెచ్చిన దంపతులుగా పేర్కొంటారు. ముఖ్యంగా మనకు కరీంనగర్, నిజామాబాద్ అండ్ ఆదిలాబాద్ అండ్ మెదక్ లేటెస్ట్ గా ప్రభుత్వం ఏదైతే తీసుకుందో మెట్రో ఇప్పుడున్నది జేబీఎస్ వరకు ఉంది. దాని ఎక్స్టెన్షన్ ఎక్కడికి వస్తుంది? మన కరీంనగర్ రూట్ అంటే ఆదిలాబాద్ కూడా ఐదు కాన్స్టిట్యూన్సీకి వస్తుంది అనుకోండి, షామీర్పేట. బట్ హకీంపేట వరకు ఏదైతుందో ఎలివేటర్ వస్తుంది, మీద మెట్రో వస్తుంది, మధ్యలో road. Already military land acquire అయింది. ఒక రెండు మూడు చిన్న కేసులు ఉన్నాయి, అవి కూడా ఏదైతుందో సెటిల్మెంట్ చేసుకుంటున్నారు. నేను అనుకుంటున్నా బిఫోర్ పార్లమెంట్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఫౌండేషన్ స్టోన్ వేశారు. అది కూడా టెండర్లు ఏదైతుందో వన్ అండ్ హాఫ్ టూ మంత్స్ లో అయిపోయింది. దానివల్ల ఎక్కడైతే హకీంపేటలో ఏదైతుందో డిఫెన్స్ ఎయిర్పోర్ట్ ఉంది కనుక అక్కడ పర్మిషన్, అక్కడ అండర్ గ్రౌండ్కి వెళ్ళి వచ్చి షామీర్పేట ఫినిష్ అయిపోయింది.
రైల్ ట్రాక్ కూడా లేదు. దీనివల్ల ఎంటైర్ కరీంనగర్ జిల్లా, పార్ట్ ఆఫ్ మెదక్ అండ్ ఆదిలాబాద్ లో ఉండే ఐదు నియోజకవర్గాలు సిర్పూర్, ఆసిఫాబాద్, బెల్లంపల్లి, చెన్నూరు అండ్ మంచిర్యాల అండ్ చంద్రపూర్ అండ్ బలార్షా. నాగ్పూర్కేమో హైవే ఆదిలాబాద్ తిరుగుతుంది. ఇది అన్నిటికీ ఏదైతుందో సౌకర్యం ఉంటుంది. దీన్ని అలాగే ప్యారడైజ్ నుంచి ప్యారడైజ్ నుంచి ఇది అదేమో పరేడ్ గ్రౌండ్స్ నుంచి అప్ టు మెడిసిన్ వరకు, అది నిజామాబాద్ ఆదిలాబాద్ కవర్ చేస్తుంది నిజామాబాద్. తర్వాత ఇంకోటి ఏదైతుందో మియాపూర్ నుంచి మెదక్ టు బాంబే మియాపూర్ వరకు ఇప్పుడు మెట్రో ఉంది. దాని ఎక్స్టెన్షన్ ఎక్కడి వరకు అంటే పటాన్చెరు వరకు, ఆల్మోస్ట్ ఆల్ సంగారెడ్డి అనుకోండి, సంగారెడ్డి పాయింట్. మూడు ఈ కారిడార్లు ఏదైతే చేయడం వల్ల ఈ నాలుగు జిల్లాల ప్రజలకు నలభై అసెంబ్లీ నియోజకవర్గాలు, ఏడు లోకసభ, అలాగే ఏదైతుందో అటు ఆ భాగం ఏదైతుందో ఎక్స్టెన్షన్ చేయడంలో అది రంగారెడ్డి జిల్లా, మహబూబ్ నగర్ బెనిఫిట్ అవుతుంది ఎయిర్పోర్ట్. బట్ దీనివల్ల ఏదైతుందో చిరకాల వాంఛ. ఈ రోజు మనము కరీంనగర్ నుంచి సికింద్రాబాద్ వరకు రెండు గంటలే పోతున్నాం కారు కానీ బస్సు. సికింద్రాబాద్ ఎక్కడైతే స్టార్ట్ అవుతామో హకీంపేట నుంచి అది వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది. బస్సులు వన్ అవర్ ఓన్లీ సికింద్రాబాద్కి వెళ్ళి గౌలిగూడకు మహాత్మా గాంధీ బస్ స్టేషన్కి అవుతుంది కనుక ఇప్పుడు సికింద్రాబాద్ వరకే బస్సు, ఆ నుంచి మనం వేరే ప్రయాణం చేస్తాం. రాబోయే రోజుల్లో దీనివల్ల ఏదైతుందో one and half hour two hours save అవుతుంది. ప్లస్ ఏదైతుందో ఫ్యూయలు, టైము అవసరం అనుకుంటే మన కరీంనగర్ ఆదిలాబాద్ జిల్లా వాసులు కూడా మన కార్లు కానీ ఐదు ఆరు కార్లు పోయిందనుకోండి, ఎక్కడ పెట్టుకుంటాం మనము? షామీర్పేట కాడ కారు పెడతాం, మెట్రో ఎక్కిపోతాం, పని చేసుకుంటాం. మళ్ళీ మధ్యాహ్నం వరకే మళ్ళీ ఇక్కడ ఐదు గంటల వరకు వచ్చే అవకాశం ఉంది. ఆరున్నర బ్రేక్ఫాస్ట్ ఏడు గంటలకు చేసి బిఫోర్ డిన్నర్ ఇది ఏదైతుందో సౌకర్యం ఉంటుంది. కానీ దీని యుద్ధ ప్రాతిప ప్రాతిపదిక మీద ప్రజాప్రతినిధులు ఈ నాలుగు జిల్లాల్లో ఉండే నలభై ఎమ్మెల్యేలు, ఆదిలాబాద్ పది, నిజామాబాద్ తొమ్మిది, ఉమ్మడి జిల్లా కరీంనగర్ పదమూడు, పది మెదక్ అండ్ లోక్సభ సభ్యులు అక్కడ నగేష్ గారు కానీ, మన ధర్మపురి అరవింద్ గారు కానీ, సంజయ్ గారు మంత్రి, కిషన్ రెడ్డి గారు మంత్రి, ఇక్కడ వంశీ గారు పెద్దపల్లి కానీ, తర్వాత షేట్కర్ ఆఫ్ జహీరాబాద్, తర్వాత మెదక్ ఆఫ్ ఏదైతుందో వారు మన రఘునందన్ గారు, వీళ్ళంతా లోక్సభ సభ్యులు కూడా ఒక అఖిలపక్ష మీటింగ్ పెట్టి ముఖ్యంగా ఈ జిల్లా వాసి ప్రస్తుత మంత్రి యువకుడు పొన్నం ప్రభాకర్ గారికి మీ ప్రెస్ ద్వారా అదే పర్సనల్ గా చెప్తాను అనుకోండి, అనుకోకుండా ఈ సబ్జెక్ట్ నిన్న ఉంది కనుక ఇవాళ ఇక్కడ చెప్తున్నాను. నేను అందరు ప్రజాప్రతినిధులు కలిసి I will request to hold a one meeting. ఈ నలభై మంది ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉండే లోక్సభ సభ్యులు, ఇద్దరు మంత్రులు, ఈ ప్రాంతం నాలుగు జిల్లాలు, ఈ మూడు కారిడార్ వల్ల యుద్ధ ప్రాతిపదికగా జరగాలి. అవసరమైతే కేంద్రంలో ఏదన్నా కొర్రీస్ పెట్టేది ఉంటే దానికోసం ఏదైతుందో రిప్రజెంటేషన్ ఈ ప్రజాప్రతినిధులు అన్ని పార్టీలు, దాంట్లో టీఆర్ఎస్ ఉన్నారు, బీజేపీ ఉన్నారు, కాంగ్రెస్ ఉన్నారు, తెలుగుదేశం అయితే లేదనుకోండి, కమ్యూనిస్ట్ కొత్తగూడెం ఉన్నాడు కనుక అది మనకి not need. వీళ్ళందరూ ఒక డెలిగేషన్ తీసుకొని పొన్నం ప్రభాకర్ గారు, దామోదర్ రాజనరసింహ గారు స్టేట్ మంత్రులు, అలాగే కేంద్ర మంత్రి సంజయ్ గారు, అలాగే కిషన్ రెడ్డి గారు, దీన్ని యుద్ధ ప్రాతిపదిక మీద చేసి ప్రజలకు సౌకర్యం కోసం చేస్తే టాప్ ప్రయారిటీ కింద తీసుకోండి. ఈ రోజు road connectivity, rail and metro వల్ల ఏదైతుందో అక్కడ పరిస్థితే ఆకాశానికి భూమి తేడా వస్తుంది. మన సౌకర్యము పిల్లలకు కానీ మెడికల్ కానీ ఈ రోజు ఎంత ఇబ్బంది అవుతుందంటే ఆదిలాబాద్ నుంచి మంచిర్యాల ఏరియా నుంచి రావాలంటే వయా గోదావరి కానీ రావడం వల్ల ఏదైతుందో కొన్ని కరీంనగర్ వచ్చే వరకే డెత్స్ అయిపోతుంది. సో అలాగే శాంక్షన్ అయినా ఇది వెరీ ఇంపార్టెంట్ సార్, అంతర్గాం నుంచి ఇటు నుంచి అంతర్గాం అటు మంచిర్యాల కనెక్టివిటీ నూట ఇరవై కోట్లతో ఏదైతుందో అప్పుడున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము పది సంవత్సరాలకు ఇచ్చిన హామీని ఎన్నికల ముందు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చేసి టెండర్ అయింది, టెండర్ అవార్డ్ అయింది. దాన్ని ఏదైతుందో ఇప్పుడున్న అక్కడ మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు దాన్ని ఆపాడు. ఎందుకు ఆపాడనేది మనకు విషయం ఉంటుంది. ఒకటి జీవన్ రెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు ఒక కనెక్టివిటీ రోడ్ ఇందరిపల్లి చేశాడు, జగిత్యాలకి కనెక్టివిటీ ఎటు ఆదిలాబాద్, అది సబ్ రోడ్, ఇదేమో sub almost all national highway, ఇది చంద్రపూర్ రాజూరా అండ్ బలార్స నుంచి వచ్చేది. ఇప్పుడు ఏమైంది, ఒక ఒకటేమో ఇందరిపల్లి జన్నారం దగ్గర కనెక్ట్ అవుతుంది, ఒకటి కడెం దగ్గర అవుతుంది, ఒకటి ఖానాపూర్ అవుతుంది, ఒకటేమో బాదన్కుర్తి బ్రిడ్జ్ సాగర్ చేశాడు. ఆర్అండ్బి మినిస్టర్ ఉన్నప్పుడు ఒకటి చేశాడు. కేసీఆర్ మంత్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ జడ్పీ మీటింగ్ ఇక్కడ కరీంనగర్ అవుతుంది. ఒకటి రిక్వెస్ట్ చేస్తే దానికి హామీ ఇచ్చి కేసీఆర్ పేరు ఇంకో బ్రిడ్జ్ అయింది. మూడు బ్రిడ్జిలు కనెక్టివిటీ ఎక్కడికైనా నిర్మల్ రోడ్డు నలభై కిలోమీటర్ల మీద మూడు బ్రిడ్జిలు. పాతది మనం రాయపట్నం టు మంచిర్యాల పోతుంది, అంటే అదే ఆసిఫాబాద్ పోతుంది, అదే రాజురా, చంద్రపూర్ అండ్ బలార్ష. ఒకటి డెబ్బై ఆరులో వెంకటరావు గారు వేసి పదిహేను పట్టింది ఎన్ని గోదావరి కనుక బ్రిడ్జ్, ఇంపార్టెంట్ బ్రిడ్జ్. ఈ కనెక్టివిటీ ఏదైతుందో మంచిర్యాల టు అంతర్గాం, ఇటు నుంచి Antargam to Mancherial very easy road ఏదైతుందో ఆపడం జరిగింది. ఏ పరిస్థితిలో మీద ఏదైతుందో ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్ట్ ఉంది, దాని కింద రావాల్సింది. ఆయన ఏ ఏ వైపు చేసినా కూడా ఇదే కనెక్టివిటీ రావాలి. స్వప్రయోజనాల కోసం, ఒక ఏమంటారంటే శారీస్ కోసం ప్రేమ్ సాగర్ మీద ఆపడం వల్ల అక్కడి నుంచి రావాలంటే బలార్ష కానీ, తర్వాత సిర్పూర్ కానీ, ఆసిఫాబాద్ కానీ, రాజురా కానీ ఒక అంబులెన్స్ రావాలంటే కొన్ని వందల డెత్స్ అయినాయి. వయా ఏదైతుందో ఇప్పుడు ఆ రోడ్డు లేకపోవడం వల్ల నస్పూర్, శ్రీరాంపూర్, ఇందారం, గోదావరిఖని, ఎన్టీపీసీ రామగుండం పద్దెనిమిది కిలోమీటర్లు ఎక్కువ అవుతుంది. ఫోన్ రాని ముప్పై ఆరు అవుతుంది. One and half hour traffic time అవుతుంది. రాత్రి అంటే వచ్చేస్తాం. ఎయిటీన్ కిలోమీటర్స్ ఫోన్ రాని థర్టీ సిక్స్. ఇది ఈజీ. మంచిర్యాలకి వెళ్ళి డైరెక్ట్ ఏదైతుందో బసంత్ నగర్ కాడికి వచ్చేస్తుంది. బసంత్ నగర్లో మళ్ళీ హైవే అయిపోతుంది. బ్రాహ్మణపల్లి అంతర్గమని అంతా హిల్, దాని పేరు ఏమంటారు, అడవి. ఏమి ట్రాఫిక్ ఉండదు, ఎక్కడ షాప్స్ లేవు. ఒక అంతర్గమ స్పిన్నింగ్ మిల్ దగ్గర మూడు నాలుగు హోటల్స్ లేవు, ఎక్కడ స్కూల్స్ లేవు, పెట్రోల్ పంపులు లేవు. ఈజీ. దాన్ని కావాలని ఆపడం జరిగింది. అది సందర్భం కాదు, కానీ అతన్ని కూడా ఈ నలభై మంది ఎమ్మెల్యేలు, ఈ ఎంపీలు అది ఎంత ఇబ్బందిగా మారింది. ఆ మీటింగ్ లో పొన్నం ప్రభాకర్ గారు బాధ్యత తీసుకొని ఆ బ్రిడ్జ్ కూడా ఏదైతుందో టెండర్ అయిన దాన్ని ఆపడం జరిగింది. అవార్డు అయింది, అడ్మినిస్ట్రేటివ్ అమౌంట్ శాంక్షన్ అయింది నూట యాభై కోట్లు. దాని మీద నేను కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ కృషి చేశాను. ఎందుకంటే మా మండలం అంతా అక్కడికి కనెక్టివిటీ అవుతుంది. రామగుండం అండ్ బసంత్ నగర్ మండలం, మా బ్రాహ్మణం అంతర్గాం అండ్ బసంత్ నగర్ అయింది. బసంత్ నగర్ ఆ రెండు మండలాల ప్రజలు కూడా ఏదైతుందో సౌకర్యం ఉంటుంది. దీనికి ఏదైతుందో నేను ఒక మాజీ శాసనసభ్యుడిగా, ఈ ఉమ్మడి జిల్లాలో మాజీ ఎమ్మెల్యేగా, ఆర్టీసీ చైర్మన్గా, ఇది ప్రతి ఒక్క పౌరుడు రేపు రాబోయే ఎన్నికల్లో మాజీలు ఉన్నారు, మున్సిపల్ కౌన్సిలర్స్, చైర్మన్స్, మండల టీసీలు, సర్పంచులు, జడ్పీటీసీలు, దీన్ని టాప్ ప్రయారిటీగా తీసుకుని యుద్ధ ప్రాతిపదిక మీద ప్రతి శాసనసభ్యునికి పార్టీ రహితంగా అందరూ రిప్రజెంట్ చేసి దీన్ని ఏదైతుందో మనం ఒకటి ఈ ప్రభుత్వం నిర్ణయానికి హర్షించడం, తర్వాత దీన్ని పర్సువేషన్ కూడా ఏదైతుందో ప్రతి టౌన్ లో ప్రతి కాన్స్టిట్యూన్సీ లెవెల్లో మీటింగ్లు పెట్టి ఏదైతుందో యుద్ధ ప్రాతిపదిక మీద దీన్ని కంప్లీట్ చేయాలని మనం రిక్వెస్ట్ చేయడం వల్ల రాబోయే తరానికి కొన్ని వందల సంవత్సరాలు ఏదైతుందో మన పిల్లలకు, మన్మలకు, మన్మరాలకు ఏదైతుందో హైదరాబాద్ మనకు హెల్త్ క్యాప్ దేశంలో ఇవాళ నెంబర్ వన్. అలాగే సాఫ్ట్వేర్ పోవడానికి కానీ ప్రతి దానికి సౌకర్యం అవుతుంది. ఆ రోడ్డు కనెక్టివిటీ కావడం వల్ల మనకు ప్రయాణము, మన అధిక మన డబ్బులు మిగలడము, ఫ్యూయల్ మిగలడము, తర్వాత ఏదైతుందో మన పని భారం కూడా రెండు రోజులైనా ఒకటే రోజులు చేసుకోవచ్చు. దీనికి ఏదైతుందో ప్రభుత్వానికి హర్షం ప్రకటిస్తూ పొన్నం ప్రభాకర్ గారిని నేను వ్యక్తిగతంగా కూడా రేపా ఎల్లుండో కలుస్తాను. అలాగే ఏదైతుందో దామోదర్ గారిని కలుస్తాను, ఈ ఎంపీలను కేంద్ర మంత్రి సంజయ్ గారిని, అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసి చొరవ తీసుకొని, నేను మాజీ ఎమ్మెల్యేను, నన్ను పిలిచే అవసరం లేదు, కానీ దీనికోసం ఏదైతుందో మీ సహాయ సహకారాలు కూడా ప్రెస్ మీట్లు కూడా మీకు తెలుసుండే వాళ్ళకు లీడర్లకు ప్రతి జాగాలో దీని వాయిస్ వినిపిస్తే ఇది ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసే దానికి ప్రయత్నం చేయాలా. దీనికి ఫండ్స్ కానీ దానికి ఏదైతుందో వాళ్ళకి ఇబ్బంది లేకుండా కాంట్రాక్టర్ ఫండ్స్ డిజైన్ చేంజ్ చేయకుండా, ఫండ్స్ ఏదైతే ఆపకుండా చేస్తే క్లెయిమ్ చేయకపోతే దానివల్ల ఏదైతుందో ప్రజా ప్రయోజనాలు కొన్ని కోట్లాది ప్రజలకు ఏదైతుందో నిత్యం లక్షల మంది పోతున్నారు, ఇది సౌకర్యంగా ఉంటుందని మీ ద్వారా ఏదైతుందో.